హలో కాకాలు అందరికీ నమస్తే, welcome to Rowdy Singer YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నావా? అయితే సబ్స్క్రైబ్ చేయి. మొన్నటి సంది చూసుకుంటూ వస్తున్నావా? కావాలని చేస్తలేవు కదా. చెయ్యగానే ఎందుకు గంతమానం మస్తి. మంచి మంచి కామెడీ వీడియోలతో మేము ముంగడికి వస్తాం. ఇవాళ మేము ఖాళీగా ఉన్నాం కాబట్టి కుండలో మ్యాగీ, కుండలో మ్యాగీ.
సార్, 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 ఏంటి సార్ అది?
కుండలో మ్యాగీ అంటే క్రేజీ ఉన్నదా? కుండలో మ్యాగీ ఎట్లా చేయాలో చెప్తా. అందరు గంజులలో వండుకుంటారు, ఇంట్లో వండుకుంటారు, సిలిండర్ మీద వండుకుంటారు. కానీ మేము కుండలో మ్యాగీ ఇట్లా పొలాలకు వచ్చి వండుకుంటున్నాం. తెల్లాల పాకెట్లు కూడా తెచ్చుకుంటాం కొంచెం ఆయినాక. తెల్లాల పాకెట్లు కూడా తెచ్చుకుంటాం కొంచెం ఆయినాక. ఇప్పుడు మా వాళ్ళు కుండనైతే శుభ్రం చేయాలి. అయిపోయి కడిగిరా? కుండను కడిగిర్రు. మొత్తం వీడియో అంతా అయిపోయేదాకా చూడుర్రి. మేము మళ్ళీ దీనికి ఎటువంటి వస్తువులు వాడుతున్నాం తెలుసా? సిరి ఫుడ్స్, సిరి ఫుడ్స్ని వాడుతున్నాం అన్నట్టు. ఇలా మసాలాలు ఉంటే బాపు అవ్వతోడు తింటే యాది మరో అంత గమ్మత్తు ఉంటే అంత గమ్మ. ఈడ వండినామనుకో ఊర్లోకి రావాలి అసలు. ఆల్రెడీ ఊరు 4 కిలోమీటర్ల దూరం వచ్చినాం. వీడియో అంతా అయిపోయేదాకా చూడుర్రి, మొత్తం కిరాకు ఉంటుంది, నవ్వుతారు, నవ్వి నవ్వి చచ్చిపోతారు, కడుపు నొత్తది. అందుకే బాగా నవ్వకుర్రి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ కొట్టి బెల్ ఐకాన్ క్లిక్ చేయర్రి. ఇంకా మంచి మంచి వీడియోలతో ముంగడికి వస్తా. అరే మీరు పోయి కట్టలేరు రాపోర్రి, నేను కుండ రెడీ చేస్తున్నా. సో మొత్తం వీడియో అంతా అయిపోయేదాకా చూడుర్రి, కుండలో మ్యాగీ. సో ఫ్రెండ్స్, కుండలో మ్యాగీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం మనం. ఫస్ట్ మనం కుండలో మ్యాగీ తెచ్చుకోవాలంటే ఇక మ్యాగీని ఎట్లా మనం తయారు చేసుకోవాలి కాబట్టి కుండలో మ్యాగీ కావాల్సిన పదార్థాలు మొదటగా దుకాణంకి నుంచి మ్యాగీ ప్యాకెట్ ఉద్దరకు తెచ్చుకోవాలి, ఎందుకంటే పైసలు లేకుండే. కుండలో మ్యాగీ కావాల్సిన పదార్థాలు మొదటగా దుకాణంకి నుంచి మ్యాగీ ప్యాకెట్ ఉద్దరకు తెచ్చుకోవాలి, ఎందుకంటే పైసలు లేకుండే. ఉద్దర తెచ్చుకున్నాం. ఇక ఐదు మ్యాగీ ప్యాకెట్లు. ఇంట్లో అమ్మ లేనప్పుడు దొంగతనంలో ఫ్రిడ్జ్లోకించి తీసుకొచ్చిన ఒక ఏడు మిరపకాయలు. ఇక వాళ్ళు ఇలా దోసగడ్డలు ఇంటికాడ గంజు అడకొచ్చిన, దీనికి మట్టి పెట్టకుండా పోయినా మనకి ఇంటికి పోయినాక చెప్పు దెబ్బలే ఒక గంజు. అండ్ అంతేకాకుండా మెయిన్ మనకు కావాల్సింది ఏంది? కుండలో మ్యాగీ కుండ కావాలా. అందుకని మా ఇంటి వెనక దోసగడ్డలు ఇంటికాడ కాకిట్లో కనబడ్డది మొన్న, ఆయన ఎత్తుకొచ్చేసినాం, మంచి కడుక్కున్నాం కుండ. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇగో నూనె ప్యాకెట్. చూస్తే గింతే ఉన్నది కానీ 40 రూపాయలు. నీ యొక్క రేట్లు బాగా పెరిగినాయి, బాగా పెరిగిపోయినాయి డేంజరస్గా. ఒక నూనె ప్యాకెట్ ఇది కూడా ఉద్దరిని మళ్ళీ కట్టాల పైసలు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక గంటి, ఎందుకంటే తోడుకోవాలి కదా గంటగా. ఒక గంటి ఎందుకంటే తోడుకోవాలి కదా గంటగా.
మాకు తెలుసులేరా.
అండ్ ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి రికాబు. రికాబ్ పెట్టాలి కదా దాని మీద రికాబు. ఇక కత్తి, బందోబస్తు కత్తి, దేశం కత్తి. మా దోస్తుల బాబు దేశం ఏం తెస్తే దొంగతనం ఎత్తుకొచ్చినాం కత్తి, ఎందుకంటే మిరపకాయలు నరుక్కోవాలి. తర్వాత వచ్చేసి ఇవేమో స్టాల్ ఇచ్చిర్రు, ఓయ్ పేకొడుకులు ఏది తెచ్చిరేమో. ఇగో తర్వాత వచ్చేసి ఇది చాలా రకాల వస్తువులు అవుతున్నాయి. మా వాళ్ళు కట్టలేరు కదా పోయినరు, చూసేరు మస్తు కిరాకు ఉంటుంది. ఇది తిన్నాక కాళ్ళ తగులుతుందా లేకపోతే మాకే కాళ్ళ తగులుతుందా, కాళ్ళకి మేము తగులుతాం మాకు తెలియదు, లేకపోతే మాకే కాళ్ళ తగులుతుందా, కాళ్ళకి మేము తగులుతాం మాకు తెలియదు. సో మొత్తం వంట అంతా అయిపోయేదాకా చూడుర్రి, కిరాకు ఉంటుంది. సో మనకి ఇక్కడ బండలు అయితే బాగున్నాయి.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా.
లక్ష్యం ఏంటంటే కుండ ఆగాల, లేకపోతే ఉన్న ఆయనతో నూడిల్స్ గంగల పోయినా ఉద్ధరించేటోడు ఉండడు.
దేనికి పెట్టి పెడుతున్నా మావాడు?
Belt, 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 belt.
ఏం మాట్లాడుతున్నావురా?
మనము సాధారణంగా ఏదైనా పెట్టాలంటే బెల్ట్ తీస్తాం, కానీ ఇక్కడ పెడుతున్నాం. సో అది మ్యాజిక్ అన్నట్టు. మరి అంటుకున్న ఒకటి దెబ్బకు
పక్కించి డైరెక్ట్.
నాది వస్తుందా?
ఏ అత్తలే.
అరే పోకరే పోకరే.
అత్తలే. అత్తలే.
ఏం కాదురా.
అయిపోతున్నాయి క్లిప్లు.
కొంచెం దూరం ఉందమ్మా.
యూట్యూబ్ పడ్డది ఇన్స్టా.
ఫస్ట్ మన కుండ కొంచెం గరం కాగానే
అటు సైడ్ పోను, అటు సైడ్ పో.
ఈ తువ్వాల కాగా లొంగి కండుకుని సిగ్గు మంట అదొక నెత్తి నొప్పి అవుతుంది. కుండ గరం కాగానే కొద్దిగంత మనం ఆయిల్ దింగాలి. ఈ ఆయిల్ అనేది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ని ఇట్లా దూరం పెట్టుకోవాలి, ఎందుకంటే కింద పోతే మొత్తం మీ కింద పోతుంది. తర్వాత కనబడుతున్నా దోస్తులు, మీరు ఇట్లా మళ్ళీ అంటరా అనుకోకూరు, అంట వస్తుంది. కాకపోతే ఈ మంట ఈ ఆనకాలం కాబట్టి నిన్న పడ్డ ఆనకి జల్ది కట్టెలు అనుకోక ఇట్లా సావైంది. యాక్చువల్ మేము చేసిన ప్లాన్ ఏంటంటే ఇంకో వేరే నాన్ వెజ్ ఐటమ్ ప్లాన్ చేసినాం, బట్ కాకపోతే దొరకలేకపోయింది నాన్ వెజ్, సుమారు పట్టలేదు. పొగ కూడా దమ్మర కొడుతుంది, కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది, నేను వాస్తవం చెప్తున్నాను. తర్వాత మిరపకాయలు దెంగు, తర్వాత మిరపకాయలు దెంగు. మిరపకాయలు తెంగిన తర్వాత అవి మాగినంతసేపు కొంచెంసేపు ముచ్చట దింగాలి, ముచ్చట దింగాలి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మిరపకాయలు తెంగినాక తర్వాత ఇట్లా లుంగు ఉంటుంది కదా, ఇట్లా దీన్ని మీదికి ఇట్లా ఎక్కించుకొని దీన్ని ఇట్లా లోపలికి దెంగు. తర్వాత ఇట్లా కనబడకుండా ఇట్లా కిందికి దెంగు, గంట చేతిలో దెంగు, అటు ఇట్లా నొక్కుంటే దెంగు. ఓకే, గంట చేతిలో దెంగు, అటు ఇట్లా నొక్కుంటే దెంగు. ఓకే, సో చాలా బాగుంటుంది ఈ ఫుడ్. ఎప్పుడైనా ట్రై చేయరు మీరు కూడా. ట్రై చేయరు అంటే నువ్వు చేసేది నీకు అత్తలే, నువ్వు మాకేం చెప్తావు అనకు ప్లీజ్ దండం పెడతా. ట్రై చేయరు అంటే నువ్వు చేసేది నీకు అత్తలే, నువ్వు మాకేం చెప్తావు అనకు ప్లీజ్ దండం పెడతా. ఇంకా మేము బాగా చెప్తా మాట్లాడుతున్నాం దీనికోసం.
గాలి.
మంటుందా పీకింది?
ఊరే కత్తే చేతి మీద పడుతుంది.
ఓకే,
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
యా, మొత్తానికి దేవుడు కనికరించిండు
ఇప్పుడు ఏ టైంలో కట్టలు కూర్చోాలా?
మా యొక్క బాధని, ఆకలిని.
దూపని.
లోపకంటే సీసాలు తెచ్చారు కాబట్టి పాపం దేవుడు.
ఈ విధంగా కొంచెంసేపు గెలికిన తర్వాత మిరపకాయలు అనేవి చక్కగా గోలిన తర్వాత మనం మెయిన్గా వచ్చేసి water, where is water, water ఈరా నీళ్లు దబ్బ తెచ్చుకోవాలి.
పోయి దమ్మరు పోయి.
దమ్మారంటే మనకు సూపి ఉండదురా.
సూప్ ఉండదు. అవి ఇప్పుడు బాగున్నాయి కదా మళ్ళా.
ఇవన్నీ ఎందుకు ఇస్తాం మనం?
మరి
ఎన్ని మద్దు, ఎన్ని కుండలా ఉడికి.
మరొక రెండు ఎత్తే ఆల్బమ్.
రెండు కాదు, నాలుగు వేయాలి.
ఈ గోస ఓడికి రావద్దన్న, ఈ గోస ఓడికి రావద్దన్న.
ఏం చెత్తావు పని అయ్యి తనలాట గంగల పోని, తనలాట గంగల పోని.
మండుతున్నట్టుంది.
ఈ గోస ఓలకు రావద్దంటే ఇట్లా వండుకొని తిన్నప్పుడే మజాలు ఉంటాయి. ఇవి ఒక మెమొరబుల్ మూమెంట్స్ అన్నట్టు ఇవి. అవ్వతోడు ఇంకా పోపు కుండున్నది గంజైన వాడికి మా
ఊపు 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 ఊపు.
అబ్బో అబ్బో.
అబ్బో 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 బేడ పరక టిక్కి మళ్ళీ.
మంట మునుగుతలేదు.
అయింది.
గీ చూడు ఒకసారి నీ ముఖం.
అందుకే కళ్ళద్దాలు తెచ్చుకున్నా నేను. ఇవి కళ్ళ పోతే నీ కళ్ళ ఆయత మీకు తిప్పితే. భాష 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 భాష.
మెల్ల లుంగి కండుతుంది.
అబ్బులు అందుకే లొంగిని ఇట్లా తీసి నీ జాంగ కనబడే దాకా ఇట్లా ఎక్కిచ్చి ఇట్లా పెట్టి అద్దు జాంగ కనబడితే నెత్తిలోకి, ఇట్లా పెట్టి అద్దు జాంగ కనబడితే నెత్తిలోకి ఇట్లా పెట్టి ఇట్లా తీసి మా బాబుదేనా ఇది పెట్టి ఇట్లా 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 అనుకొని కూర్చుంటే యాస్ మనకు కావాల్సినటువంటి నీళ్ళ పొంగు అయితే వచ్చేసింది. పొంగు రాగానే మనం ఇప్పుడు ఇప్పిని వేసుకోవాలి. ఈ మసాలా ప్యాకెట్ ఉంటే పక్కకు పెట్టుకోవాలి. ఇది అందరు అనుకుంటారు ఇంత గలీజ్ గలీజ్ ఏందని, కానీ ఇసుంటి ఆరోగ్యం. అప్పట్లో ముసలోళ్ళు ఎందుకు గట్టిగా ఉన్నారు? అప్పట్లో ముసలోళ్ళు ఎందుకు గట్టిగా ఉన్నారు?
ఏం మాట్లాడుతున్నావురా?
ఈ వీటి తినబట్టే గట్టిగా ఉన్నారు. ఇసుంటి తినబట్టే, ఈ కట్టెల పొయ్యి మీద ఈ కుండలతో తినబట్టే గట్టిగా ఉన్నారు. ఈ కట్టెల పొయ్యి మీద ఈ కుండలతో తినబట్టే గట్టిగా ఉన్నారు.
That I think వాటో what.
మీ అందరికి అనిపించచ్చు ఇంతసేపు అన్నాడు పొగలల్లా తినుడు ఏందని, కానీ దీంట్లో అన్న ఉన్నంత హెల్దీ ఎన్ని ఉండదు. ఎందుకంటే ఇలా సోయా సాసులు ఉండయి, మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పోసినట్టు అవి ఇవి ఏం సాసులు ఉండయి. డైరెక్ట్ మనం వితౌట్ పొల్యూషన్ లేకుండా, వితౌట్ ఎటువంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా మనం హెల్తీ ఫుడ్. ఎందుకంటే కుండలో ఉన్నటువంటి ఆ లక్షణాలు ఏంటంటే బాపు, ఈ మట్టి కుండ వల్ల ఇందులో ఉన్న సగం బ్యాక్టీరియాని చంపేస్తుంది మట్టి కుండ. మట్టి కుండలో ఏదైతే ఫుడ్ పోతుందో దీంట్లో సగం బ్యాక్టీరియాని మట్టి కుండ అనేది చంపేస్తుంది. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే మనకి మసాలా ఉందా, మసాలాను కూడా తగినంత వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకున్నాం అనుకో ఏరుగా పెడుతుంది, ఏరుగా పెడుతుంది. గట్లా తక్కువ వేసుకోవాలి. సరే, ఏ మొత్తానికి అయిపోయింది, గమ్మత్ అయిపోయింది. చూడు దగ్గర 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 ఎంత గమ్మత్ అయింది ఇగో ఫ్రెండ్స్. ఇగో అబ్బా టేస్ట్ చూద్దాము. గిల్లి గిల్లి ఉంది అబ్బా, కంపల్సరీ ఉప్పుగా. సో తర్వాత మనం కూడా ఈడ ఉన్న రెండు మక్కాంకులు తెంపుకొచ్చుకున్న తోటలకించి మంచి వీటిని కూడా కాల్చి ఈ వీటిలోనే గమ్మత్ అయిపోయింది మొత్తానికి. మన కంకులు కూడా అయిపోయినాయి. అబ్బో సో మనం అనుకున్న ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. చూడు కావాలంటే దగ్గర తీసుకురా, ఉడికే ప్రధానం చూపెడతాను.
వాడు వీడియో జూమ్ చేస్తుండే ఏమైనా.
ఏం చేస్తారు?
ప్యాకెటే ఇంత ప్యాకెటే తాగుమని ఇస్తే నువ్వు వస్తున్నా.
తెలుసురా ఏదిరా, నేను తాగుతా కానీ పట్టుకో.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్, మంచిగా కూర్చో.
నాలుగు ఇస్తారు ఓకేనా? దగ్గర ఓకేనా?
ఎక్కడ పోకుండా
కూర్చో
నాలుగు ఇస్తారు
కూర్చోరా నువ్వు కూడా పోయి
మంచి.
కూర్చోరా అంటే.
తీరా నీ అన్న వీడియో.
కంటే నువ్వు తీ అంటావు. ఇస్తుండుగా ఏం కాదు, సరిపోతుంది.
సో ఇట్లా మొత్తానికి ఎంత గమ్మత్ అయింది చూసిరా.
తాగండి ఎనర్జీ డ్రింక్.
అక్కడికి సీక్రెట్. సరే.
నువ్వు వీడియో చేయాలి నువ్వు కూర్చున్నావు నువ్వు నేను చెప్పు. సో ఫ్రెండ్స్ ఇగో ఏంది మొత్తానికి చూస్తున్నారు కదా, హెల్దీ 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 అంటే కుండలు వండుకున్న దానికి మనం పెట్టింది పేరు కాక మీరంతా యుత్త ఏరగా పెడతా అనుకుంటారు, అస్సలు కాదు. కావాలంటే నేను తిని మరి చూపెడతాను నీకు లైవ్ ప్రూఫ్గా. చూసుడికి అట్లా కొంచెం అనిపిస్తచ్చు కానీ దీంట్లో ఉన్న టేస్ట్ ఉంటుంది కాక. అబ్బో నీ అమ్మ షేకు షేక్ షేకు కొంచెం అవస్థ ఉన్నప్పటికీ చూడు ఖాళీ చేసి పడదేగిన అవస్థ ఉన్నా కూడా ఇట్లా సెట్టింగ్ చేద్దాం.
దీని కూడా ఖాళీ చేసి
ఇగో దీనికి తీసుకోదామని ఏం చేద్దాం ఇగో.
అది చచ్చిపోయింది అన్నారు కానీ చచ్చిపోలే, బతికే ఉన్నది.
ఏంది హెల్త్ మంచి లేదేమో.
చూస్తే బతికి
స్టార్ట్ చేసిరా?
స్టార్ట్ ఉన్నా పర్సన్.
ఓకే నిలబెట్టురా దాన్ని.
వీడియో అయిపోయింది.
ఎగ్దమ్ ఎగ్దమ్ ఉంది కాక, నేను చెప్తున్నా కదా కొంచెం మసాలా తక్కువైందేమో కానీ
సూపర్ వచ్చింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నిజంగా కత్తిలో ఉన్నది కత్తి. మీకు మంచి మంచి వీడియోలు కావాలంటే మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్ తెలుసు, ROWDY SINGER channel subscribe చేయర్రి. ఇటు కుండలో ఇప్పి కాదు, కుండలో జిమ్మ, కుండలో గుడ్డు, కుండలో మటన్, కుండలో చికెను, బొంగులో బోటి, బొంగులో బోటి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
బోండాలు, జిమ్మలు, బోండాలు, జిమ్మలు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇట్లా కొత్త కొత్త రొయ్యలు ఓ వేరే వేరే వస్తాయి. మంచి మంచి మోటివేషన్ హెల్పింగ్ వీడియోలు వస్తాయి. సపోర్ట్ చేయాలి. ఇంతసేపు తనలాడి కన్ను మార్చుకొని అగ్గికాడ కూర్చుండి ఇదంతా సావు సావు. ఇదంతా ఏంటికి అంటే మీ అందరిని నవ్వించనీకి, ఇంకోటి ఏంటంటే మీ అందరు ఎంటర్టైన్ కానీ. ఇది హెల్తీ ఫుడ్. మక్క కంకి కూడా అంచుకు పెట్టుకున్నాం, ఎనర్జీ డ్రింక్ పెట్టుకున్నాం, ఒక తెల్లవాళ్ళ ప్యాకెట్ కూడా తెచ్చుకున్నా ఎనర్జీ కోసం. ఇప్పటిదాకా బాగా తనలాడినా కదా. సో చూడు, కుండ కూడా ఖాళీ అయిపోయింది. కుండలో ఇప్పికి కుండ కూడా ఖాళీ చేసి పడేసినాం. సో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేర్రి, బెల్లు బెల్లు నొక్కుర్రి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇక వీడియోలు ఆపే ప్రయత్నమే లేదు, మీ సపోర్ట్ కూడా ఆపే ప్రయత్నం చేయకుర్రి. మంచి మంచి వీడియోలతో వస్తా. లవ్ you all. దిందా తండ్రి అయిపోయింది. Love you, go good night and do subscribe.